హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇందుకు ఇస్తాము అన్న కట్నం నువ్వు ఇచ్చావా లేదా అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా నిలదీస్తూ అడుగుతాడు. అపూర్వ సైలెంట్గా ఉండటంతో, ఏంటి అపూర్వ సైలెంట్గా ఉన్నావు అంటే దాని అర్థము నువ్వు ఇందుకి కట్నం ఇవ్వలేదు కదా, మన ఇంటి పరువు తీసేసావు కదా, మన ఇంటి అమ్మాయి కట్నము ఆ గగన్ గాడు ఇచ్చేలా చేసావు కదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆవేశంగా అపూర్వ చెంప పగలగొట్టేస్తాడు. దాంతో గోరింటాకు పిన్ని అడ్డుపడుతూ, అయ్యో అల్లుడు గారు ఆగండి, ఎందుకు మా అమ్మాయిని కొడుతున్నారు అని చెప్పేసి అడ్డుపడుతూ ఉంటే కన్నా, పిన్ని నువ్వు ఆగు పిన్ని, ఈరోజు నేను బావ చేతిలో చనిపోయినా పర్లేదు అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ అంటుంది. నా చేతుల్లో చావడం కూడా ఇష్టము అని అంటున్నప్పుడు మరి నా పరువు గురించి ఎందుకు ఆలోచించలేదు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, బావా నీకు మతిమరుపు వస్తుంది అని చెప్పడం కూడా ఇష్టం లేకనే నేను నీ చేతుల్లో దెబ్బలు తిన్నాను బావా, నువ్వు మర్చిపోయావా బావా, ఆ మధ్య మన ఇంట్లో 2 కోట్లు పోయాయి కదా, ఆ 2 కోట్లు కూడా ఈ కేపీనే కదా బావ తీశాడు. ఇందు అత్తగారు ఇంటి నుంచి ఒక్క మాట కూడా రాకపోయేసరికి ఈ కేపీనే తీసుకెళ్ళి ఆ 2 కోట్లు వాళ్లకు ఇచ్చేసుంటాడు అని అనుకున్నాను బావా, అంతేకాని ఆ డబ్బులు దాచుకొని ఆ గగన్ గాడి చేత ఎందుకు కట్నం ఇప్పిస్తాడు అని నేను అనుకోలేదు బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అవును కదూ ఆ విషయమే నేను మర్చిపోయాను, కానీ కేపీ నువ్వు మేమే మా ఇంటి పరువు తీసుకున్నాము అని చెప్పి మా మధ్యన గొడవ పెట్టాలి అని చూస్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, బావగారు ఆ రోజు చెప్తున్నాను ఈ రోజు చెప్తున్నాను, నేను అసలు ఆ డబ్బులే తీయలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అంటే ఈ ఇంట్లో డబ్బులు తీసేది నేను అపూర్వ, మా ఇద్దరి తర్వాత ఇంట్లో ఎవరైనా డబ్బులు తీస్తారు అంటే కన్నా అది నువ్వే కదా, మరి ఆ 2 కోట్ల డబ్బులు ఏమైపోయినట్టు అని చెప్పి శరత్చంద్ర కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటే గన, మా అమ్మాయి ఇలా డబ్బులు దాచుకునే కదా మర్డర్లకి మానభంగాలకి వీటన్నింటికి వాడుతుంది, ఈ విషయం అల్లుడు గారికి ఎప్పుడు తెలుస్తుందో ఏంటో అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో, ఏంటి బావగారు ఆ రోజు మీరేమో నింద వేశారు, ఈరోజు ఆ నిందని నిజం అని చెప్పేసి రుజువు చేస్తున్నారు, అసలు మీరేసిన నిందని నేను మౌనంగా భరిస్తూ ఉండడం తప్ప నేనేం చేయలేను బావగారు, కానీ మీరు ఒక్క విషయం ఆలోచించండి బావగారు, నేను ఇచ్చిన డబ్బుని గగన్ అసలు ముట్టుకుంటాడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అంతేలేండి బావ అది కూడా నిజమే, కానీ ఆ డబ్బులు గగన్కి ఇవ్వకుండా ఏ నగో నట్రో కొనుక్కోమని చెప్పేసి శారదకి ఇచ్చేసి ఉంటాడు, సర్లే బావా ఈ విషయం ఇక్కడితో వదిలేయడమే మంచిది అని చెప్పేసి అపూర్వ అంటుంది. వదిలేక ఏం చేద్దాం ఏం చేద్దామన్నా ఈ ఇంటి మనిషే కదా అని చెప్పేసి శరత్చంద్ర, సారీ అపూర్వ నిన్ను అనవసరంగా కొట్టాను అని చెప్పేసి అంటాడు. పర్లేదులే బావా, నీకు తెలియంది ఏముంది, నీ చేతిలో నేను చచ్చిపోయినా కూడా నాకు ఆనందంగానే ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడు ఇందు కట్నం సమస్యని ఎలా పరిష్కరించాలో కాస్త ఆలోచించు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గన, బిందు అసలు మీరా ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన, అంటే అది చెప్పబోతూ ఉంటేనే మధ్యలో ఈ గొడవంతా జరిగింది మామయ్య, అమ్మ ఏడ్చుకుంటూ ఇందు అక్క వాళ్ళ అత్తగారింటికి వెళ్ళింది, అక్కడ ఏ గొడవ చేస్తుందో ఏంటో అని భయంగా ఉంది అని చెప్పేసి బిందు అంటుంది. తర్వాత ఏమో ఇక మీరా ఇందు వాళ్ళ అత్తగారింటికి వచ్చి ఇందు 2 చెంపలు వాయిస్తూ ఉంటే గన, చెల్లమ్మ ఆగమ్మ అని చెప్పేసి ఇందు అత్త మామలు అంటూ ఉంటే గన, నోరు మూయండి మీరు అసలు మాట్లాడే హక్కునే కోల్పోయారు అని చెప్పేసి మీరా అయితే ఆవేశంగా ఏమి నీ కాపురం నిలబడాలి అంటే కన్నా నువ్వు కట్నం కావాలి అని నన్ను కదా అడగాల్సింది, అలాంటిది నా సవతి కొడుకు దగ్గర డబ్బులు తీసుకుని మమ్మల్ని అవమానిస్తావా అని చెప్పేసి మీరా నిలదీస్తూ ఉంటే కన్నా అడిగాను కదమ్మా, ఎన్నిసార్లు అడిగినా అత్తయ్యకి ఎన్నిసార్లు ఫోన్ చేశానో నీకు తెలియదా? అడిగిన ఏదో ఒక ప్రతిసారి ఏదో ఒక సమాధానం వచ్చిందే కానీ డబ్బులు అసలు రానే లేదు తెలుసా. ఇక్కడ నా పరిస్థితిని మీరు అర్థం చేసుకునే పరిస్థితుల్లోనే లేరమ్మా. అలాంటప్పుడే అన్నయ్య నా పరిస్థితిని అర్థం చేసుకుని నాకు కూడా తెలియకుండానే మా అత్తయ్య మామయ్యకి కట్నం ఇచ్చాడమ్మా. ఎప్పటికో నాకు తెలిసింది అన్నయ్య మంచితనం ఏంటో, అప్పుడే నాకు అన్నయ్య మంచితనం అర్థమైపోయింది అని చెప్పేసి ఇందు అంటుంది. ఓహో నువ్వు కూడా నా సవతి శారదలాగా మాట్లాడుతున్నావేంటే, ఏంటేంటి వాడు మంచివాడా వాడు దేవుడా అని చెప్పేసి ఇక మీరా అయితే ఇందు రెండు చెంపలు వాయిస్తూ ఉంటుంది. మన ఇంట్లో పుట్టిన రోషం పౌరుషం అన్నీ కూడా నీలో అడుగంటిపోయావే, అసలు ఎవడే ఆ గగన్ గాడు, వాడు మీ అమ్మ సవితి కొడుకు కదే. కట్నం వాడిచ్చాడు అని నీకు తెలిసిన మరుక్షణమే నువ్వెవడవిరా నాకు కట్నం ఇవ్వడానికి? ఒక తండ్రికి పుట్టినంత మాత్రాన నువ్వు నేను ఇద్దరం అన్నా చెల్లెలం అయిపోతామా అని చెప్పేసి వాడిచ్చిన డబ్బులు వాడి ముఖాన్ని కొట్టాలి కదే. అలా కొట్టేసి ఈ ఇంటికి నమస్కారం పెట్టేసి మన ఇంటికి రావాలి, అది కదే మన ఇంటి పౌరుషం అంటే అని చెప్పేసి ఇక మీరా అయితే ఏంటే నీలో అడుగంటి పోయినా కూడా ఆ పౌరుషం నాలో అలానే ఉందే, అందుకే ఇంకా నువ్వు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఈ మనిషితో కాపురం చేయాల్సిన అవసరం లేదు పద అని చెప్పేసి ఇక మీరా ఇందు చేపట్టుకుని లాక్కెళ్తూ ఉంటే గన అత్తయ్య ఆగండి అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని చెప్పేసి వంశీ అంటూ ఉంటాడు. చెల్లెమ్మ ఆగండి అమ్మ, జరిగింది ఏదో జరిగిపోయింది కదా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే గన నోరు మూయండి, ఇంతకు మించి నన్ను మీరు మర్యాద తప్పనివ్వకుండా సైలెంట్గా ఉంటే బాగుంటుంది, అయ్యిందేదో అయిపోయింది అని మీరు అనుకోవడం వల్లే శారద చేతిలో నాకు ఈరోజు ఇంత అవమానం జరిగింది. మా వదిన చెప్పడం వల్లే నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా పంపించాను, కానీ మీరు డబ్బు మనుషులు అని తెలుసుంటే కన్నా అసలు నా కూతుర్ని మీ ఇంటికి కోడలుగా పంపించుండేదాన్నే కాదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఇక మీ ఇంటికి మా ఇంటికి తెగదెంపులు అయిపోయినట్టే వినండి, ఈ సంబంధాన్ని మేము ఇక తెగదెంపులు చేసుకుంటున్నట్టే అని చెప్పేసి ఇక మీరా ఆవేశంగా ఇందుని లాక్కొని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి గార్డెన్లో కూర్చొని గగన్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేయగానే చెప్పండి మామయ్య అని చెప్పి అనగానే, అమ్మ భూమి ఇప్పుడు నేనేమైనా నిన్ను డిస్టర్బ్ చేశానా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అదేం లేదు మామయ్య చెప్పండి అంటే గన, అయితే నీకు రాత్రంతా నిద్ర పట్టని ఒక సంతోషమైన విషయం చెప్తానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏంటి మామయ్య అది? మా మీరా అత్తయ్య మీకు విడాకులు ఇచ్చేస్తాను, మీరు వెళ్ళి శారదతో సంతోషంగా ఉండండి అని చెప్పిందా? లేదు అంటే గగన్ బావ ఫోన్ చేసి నాన్న మీరు వచ్చి మాతో కలిసి ఉండండి అని చెప్పి అన్నాడా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన, ఏంటమ్మా నువ్వు నాతో భలే ఆడుకుంటున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. లేకపోతే మనకు తీపి కబుర్లు ఎక్కడుంటాయి మామయ్య, నిద్ర పట్టక నీతో 5 నిమిషాలు మాట్లాడదామని ఫోన్ చేశానమ్మా అని చెప్పొచ్చు కదా మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అలా ఏం లేదమ్మా, నిజంగా ఇది నీకు తీపి కబురే, మీ నాన్న నిన్ను కూతురుగా ఒప్పుకున్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఊరుకోండి మామయ్య, నేను మీ మీద జోకులేసానని చెప్పేసి మీరు కూడా నా మీద జోకులేస్తున్నారా అని చెప్పేసి భూమి అంటుంది. లేదమ్మా నేను నిజమే చెప్తున్నా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ అపూర్వ ఉండగా అది అయ్యే పని కాదు, కానీ ఏదైనా కొత్తగా జరిగే పని ఏమైనా చెప్పండి మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. మీ శారదత్తయ్య మీద ఒట్టమ్మా, నేను చెప్పేది నిజం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఎంతో సంతోషపడిపోతూ, మామయ్య ఇదంతా నిజమేనా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా నేను చెప్పిందంతా నిజమే అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అది ఎలా సాధ్యం మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా అమ్మ ఇప్పుడు సంతోషంగా ఉండాల్సిన టైము, అంతేకాని కారణాలు అడగాల్సిన టైం కాదు అని చెప్పేసి కేపీ చెప్పగానే లేదు మామయ్య ఏదో కారణం లేకుండా మా నాన్న అంత త్వరగా నన్ను కూతురుగా ఒప్పుకోరు, తన కూతురుగా మా నాన్న మనసు ఏంటి అనేది నాకు బాగా తెలుసు మామయ్య, అసలు ఏం జరిగింది అని చెప్పేసి భూమి అడగగానే చూడమ్మా భూమి నీకు గుర్తుందా, మొట్టమొదటిసారి గగన్ మన ఇంటికి వచ్చి నీకు బొట్టు పెట్టి తీసుకెళ్ళడానికి ముందు నేను నీకు ఒక మాట చెప్పాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఆ రోజు కృష్ణప్రసాద్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఉంటుంది. అయితే ఆ రోజు కృష్ణప్రసాద్ కన్న బంధాల్ని కాలం పరీక్షిస్తుంది కానీ ఎప్పటికీ దూరం చేయదమ్మా, ఏదో ఒక రోజు మీ నాన్న నీకోసం వెతుక్కుంటూ వస్తాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పింటాడు. ఆ మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటే గన అదే అమ్మా చెప్పాను కదా, ఆ రోజు ఏం చెప్పానో ఈరోజు అదే జరిగిందమ్మా. మీ నాన్నకి తన కన్న ప్రేమ గుర్తొచ్చి ఎన్నాళ్ళని నా కూతురిని నేను దూరంగా ఉంచుకుంటాను, నా కూతుర్ని కూతురుగా ఒప్పుకొని గగన్ని నా అల్లుడుగా ఒప్పుకుంటే వాళ్ళిద్దరూ నా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు అని చెప్పేసి మీ నాన్న అన్నారమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే నిజంగా ఇది నేను నమ్మలేను మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అవునా, అయితే రేపు మీ నాన్ని మీ ఇద్దరికి బొట్టు పెట్టి మరీ ఈ ఇంటికి ఆహ్వానించడానికి వస్తాడమ్మా, అప్పుడు నువ్వు నిజంగా నమ్మదు కానీ అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో భూమి ఎంతో సంతోషంగా గదిలోకి వెళ్ళేసరికి ఇక గగన్ కళ్ళ మీద దూది ఉండలు పెట్టుకుని అలా పడుకొని ఉంటాడు. ఏంటో ఎంత ముద్దొస్తున్నాడో నా ముద్దుల మొగుడు, ఇలా కళ్ళ మీద దూది ఉండలు పెట్టుకుని ప్రశాంతంగా పడుకొని ఉంటే ఇంకా ముద్దొస్తున్నాడు, కళ్ళు మండుతున్నాయి అని చెప్పేసి అలా కళ్ళ మీద దూది ఉండలు పెట్టుకోవాలా ఏంటి, అడిగితే నేను ముద్దులు పెట్టనా ఏంటి, ఇప్పుడైతే నేను వదులుతానా ఏంటి అని చెప్పేసి ఇక భూమి అలా గగన్కి ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా గగన్ తన కళ్ళ మీద ఉన్న దూది ఉండలు తీసేసి అలా కళ్ళు తెరిచి చూసేసరికి ఏంటి బావా నువ్వు ఇంకా నిద్రపోలేదా, నిద్రపోతున్నట్టు అలా నటించడం తప్పు కదా, అలా మోసం చేయకూడదు కదా, ఇప్పుడు నేను అలిగాను బొంగమూతి పెట్టాను అని చెప్పేసి ఇక భూమి నాకు సమాధానం చెప్పండి అంటుంది. ఏంటి ఏదో మహానుభావుడు ప్రియుడు అని ఏదో అంటున్నావేంటి అని చెప్పేసి గగన్ అడగగానే ఓ మొత్తం వినేశారా, అయినా కూడా నేను తగ్గేది లేదు, మోసం చేసే వాళ్ళకి ప్రశ్నించే హక్కు లేదు, చెప్పు ఎందుకు నిద్రపోతున్నట్టు నటించావు బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా ఏ చీపో ఇది తీసుకొని వెళ్ళి అక్కడ పడుకో అని చెప్పేసి ఇక గగను అలా దిండు విసిరేసి చెవులలో ఆ కాటన్ పెట్టుకొని పడుకుండిపోతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్, శరత్చంద్ర, అపూర్వ అందరూ కూడా హాల్లో కూర్చొని సీరియస్గా మీరా కోసం ఎదురు చూస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అది చూసి చెర్రీ ఏంటి నాన్న ఎవరి కోసం ఇంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అడగగానే మీ అమ్మ ఇందు అత్తగారింటికి వెళ్ళిందిరా అందుకే టెన్షన్ పడుతున్నాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అమ్మ ఇందు వాళ్ళ ఇంటికి వెళ్తే అంతలా టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి చెర్రీ అడగగానే అదేనరా మీ గగనన్నయ్య ఇందుకి కట్నం ఇచ్చాడు అనే విషయం తెలిసిపోయింది, ఇప్పుడు మీ అమ్మ అక్కడికి వెళ్ళి ఏం గొడవ చేసుకొస్తుందో అని ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెర్రీకి చెప్తూ ఉంటే గన అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. ఇదిగోరా మాటల్లో మీ బావగారే ఫోన్ చేశారు, ఒక్క నిమిషం అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేసి అల్లుడు గారు చెప్పండి అని చెప్పేసి అంటాడు. చూడండి మామయ్య, ఆ అత్తయ్య గారు ఎంత బ్రతిమలాడినా కూడా వినకుండా ఇందుని మీ ఇంటికి తీసుకొచ్చారు, మామయ్య గారు అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి వంశీ చెప్పబోతూ ఉంటే గన విషయం అర్థమైందిలేండి అల్లుడు గారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మామయ్య మీరు ఎలాగైనా అత్తయ్యకి నచ్చ చెప్పేసి ఇందుని మా ఇంటికి పంపించండి, కావాలంటే ఇందుని కూడా అడగండి, ఇందుని నేను చాలా బాగా చూసుకుంటున్నాను అని చెప్పేసి వంశీ చెప్పగానే నువ్వేం బాధపడద్దు అల్లుడు గారు, నేను నచ్చ చెప్పేసి ఇందుని మీ ఇంటికి తీసుకొస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక అయితే అప్పుడే మీరా ఇందుని తీసుకొని ఇంటికొచ్చి అలా కృష్ణప్రసాద్ ముందు పడేయగానే అమ్మ నా మాట విను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇందు పైకి లేస్తూ అంటూ ఉంటుంది. ఏయ్ ఏంటి మీ ఇల్లు అని చెప్పేసి మీరా ఆవేశంగా అడుగుతూ ఉంటే కన్నా అమ్మ మీరా ఏంటి ఇంత ఆవేశం అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అన్నయ్య ఇదేం చేసిందో తెలుసా, ఆ గగన్ గాడు దీనికి కట్నం ఇచ్చాడంట, కానీ ఇది మాత్రం మనకు చెప్పలేదు అని చెప్పేసి మీరా ఆవేశంగా అడుగుతుంది. నాకు అన్నీ తెలుసమ్మా, కానీ సమస్యను పరిష్కరించుకునే విధానం ఇది కాదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. కాదన్నయ్య ఇదే విధానం, ఎవడో ఇచ్చిన డబ్బుతో ఇది కాపురం చేయడం నాకు ఇష్టం లేదు తెలుసా, నాలాగే ఇది కూడా ఇక్కడే ఉంటుంది, ఇక్కడే చేస్తుంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే గన ఏ మీరా ఏంటిది అంత మూర్ఖంగా మాట్లాడతావు, అంటే ఇందుకి అత్తగారి ఇల్లు భర్త ఏం లేకుండా ఇక్కడే మగ్గిపోవాలా ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అంటే ఏంటండి మీ కొడుకు ఇచ్చిన కట్నంతో ఇది కాపురం చేయాలా? అవును మీ కొడుకు ఇందుకి కట్నం ఇచ్చాడు అనే విషయం మీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే గన అవన్నీ ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఎందుకు అంటారేంటి, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు తెలుసుకోవాలి, మీ కొడుకు గగన్ మన ఇందుకు కట్నం ఇచ్చాడు అనే విషయం మీకు తెలుసా లేదా అని చెప్పేసి మీరా కృష్ణప్రసాద్ దగ్గర నా మీద ఒట్టేసి చెప్పండి అని చెప్పేసి అనగానే ఆ తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా అంటాడు. ఏరా ఈ విషయం నీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి ఇక మీరా చెర్రీని అడగగానే అంటే అమ్మ అది తెలుసు అంటే కనా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కనా ఏరా నీ చేయి కూడా నా నెత్తి మీద పెట్టి అడిగితే కానీ చెప్పవా ఏంటి, తెలుసు అంటే కన్నా తెలుసు అని చెప్పు అని చెప్పేసి మీరా అంటుంది. ఆ తెలుసమ్మా అని చెప్పేసి చెర్రీ చెప్పగానే చూసావా అన్నయ్య, ఇందుకి ఆ కట్నం గగన్ గాడు ఇచ్చాడు అని చెప్పి ఆయనకు తెలుసు, ఇందుకు తెలుసు, చెర్రీకి తెలుసు, ఇక్కడ తెలియంది ఎవరికి, నీకు నాకే, ఇంకా నా ఇంట్లో మిగిలింది ఎవరు, బిందు మాత్రమే. దానికి కూడా ఇలానే కట్నం ఇచ్చేసి దాన్ని చెల్లెలు అని చెప్పి కొనేసాడనుకో, ఇక వీళ్ళందరూ కూడా అటు జారుకుంటారు, ఇక మిగిలింది ఎవరు, నేనే కదా అన్నయ్య, ఒంటరిదాన్ని అయిపోయింది, ఇక్కడ ఒంటరిగా ఏడవలసింది అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటే గన చూడమ్మా మీరా, మీ ఆయన వల్లే ఈ కట్నం విషయంలో ఇంత రాద్ధాంతం జరిగింది, అలాగని ఇందు కాపురాన్ని కూల్చేసి ఇందుని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నామనే చెడ్డ పేరు మనకెందుకు చెప్పు, ఏమంటావు బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునమ్మా వాడిచ్చిన కట్నం ఏదో వాడి మొహం మీద పడేద్దాం అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు.